బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులకు, అదేవిధంగా విమానం కూలిన మెడికల్ హాస్టల్ మృతి చెందిన భావి భారత వైద్య విద్యార్థుల కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
బాగా షూటింగ్ చేద్దాం కొద్దిగా. ఫ్లైట్ బ్లాస్ట్లో చనిపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలి. ఫ్లైట్లో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఫ్లైట్లో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే. ముందుగా నియోజకవర్గ మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా, అస్సలాము అలైకుం మిత్రులారా. నిన్న ఎంత ఘోరం అంటే మన భారతదేశంలో ఒక మన గుజరాత్ పక్క రాష్ట్రమైన గుజరాత్లో అహ్మదాబాద్ అనే ఒక పెద్ద క్యాపిటల్ సిటీ మిత్రులారా. మన భారతదేశంలోని అలా క్యాపిటల్ సిటీలో మన ఫ్లైట్, అందులో మన భారతీయ సోదరి సోదరులు రెండు వందల రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో ఇద్దరే మిగిలారు మిత్రులారా. రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు. అలా కాకుండా ఫ్లైట్ కూడా ఒక పెద్ద బిల్డింగ్ మీద ల్యాండ్ అయింది. ఆ బిల్డింగ్ లోపల మెడికల్ కాలేజీ ఉంది, హాస్టల్స్ ఉన్నారు. అక్కడ ఎంతో మంది చనిపోయారు. ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని ప్రతి ఒక్క కుటుంబానికి మా ప్రతి ఒక్కరికి మా ముస్లిం సంఘాల తరఫున, మా దళిత బహుజన పార్టీ తరఫున వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి కుటుంబానికి న్యాయం చేసే వరకు మేము పోరాడుతూ ఉంటాం మిత్రులారా. ఎందుకంటే అక్కడ ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి మెడికల్ కాలేజ్ ఎంతోమంది చనిపోయారు. హాస్టల్లో ఉంది, హాస్టల్లో కూడా ఎంతోమంది చనిపోయారు మిత్రులారా. ఫ్లైట్లో two two hundred forty two మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసే వరకు మేము మన దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అలాగే మా ముస్లిం సంఘాలు కూడా దానికి పోరాడుతూనే ఉంటాం మిత్రులారా. ఎందుకంటే అలాంటి ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు, అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే గుజరాత్ పక్క రాష్ట్రమైన గుజరాత్ ఇలా చేయటం దీనికి అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ఇంకోటి దాని మీద మన సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత దర్యాప్తు చేయ చేయించాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసే వరకు మనం పోరాడాలి. ఎందుకంటే మన భారతీయులు, మన భారతీయ సోదరి సోదరులు, ప్రతి ఒక్క సోదరుడు ప్రతి ఒక్క సోదరికి మనం న్యాయం చేయాలి మిత్రులారా. ఎందుకంటే ఈ రోజున అక్కడ వాళ్ళ కుటుంబాలు ఎంతమంది ఈ రోజున ఎంత బాధపడుతూ ఉంటారు ఒకసారి గ్రహించాలి. మన మనిషి ఒక మనిషి చనిపోతే మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది చనిపోయారు. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి మన ముస్లిం సంఘాల తరఫున, మన దళిత బహుజన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని, న్యాయం చేసే వరకు మేము పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇస్తున్న మీడియా మిత్రులకు అందరికీ, మా ముస్లిం పెద్దలకు అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్, జై భారత్, జై భారత్.